రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితిలో లేదని, రాష్ట్రం మొత్తం అమరావతి చుట్టూ తిరుగుతూ నలభై వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తామని చెప్తున్నారని, అందులో కనీసం ఒక్క వంద కోట్లు రైతులకు కేటాయించి ఆదుకోవాలని ప్రకాశం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రభుత్వంపై మండిపడ్డారు. ప్రకాశం జిల్లా పొదిలి పొగాకు వేలం కేంద్రాన్ని జిల్లా జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి బూచేపల్లి సందర్శించి రైతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో రైతులు గిట్టుబాటు ధర లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, కనీసం వారి కుటుంబాలను పరామర్శించే రీతి కూడా ఈ కూటమి ప్రభుత్వానికి లేదా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతుల కోసం మార్కెట్ ద్వారా గిట్టుబాటు ధరకు పంటలను కొనుగోలు చేశారని, ఇప్పటికైనా రైతుల పట్ల ప్రభుత్వం స్పందక స్పందించకపోతే ఆత్మహత్యలు పెరుగుతాయని ఆయన తెలిపారు. ఎఫ్ వన్ ఎఫ్ టూ గాని ఇక రెండు వందల యాభై కంటే మించి ధర పలకడం లేదని, రైతులు తీసుకొచ్చిన బేళ్లను లో గ్రేడ్ అని వెనక్కి పంపించే పరిస్థితి నెలకొందని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇదే పొగాకు క్వింటా ముప్పై ఐదు వేల అధిక ధర పలికిందని, లో గ్రేడ్ ను కూడా ముప్పై ఒక వేల రూపాయలకు అమ్ముడుపోయిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో పొదిలి వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొదిలి టొబాకో బోర్డులో మేము ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, రైతు ప్రతినిధులతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, మా సెక్రటరీ రమణారెడ్డి గారు, మేమందరం కలిసి ఈ వేలం కేంద్రంలో రైతులతో పాటు కలిసి వేలం పరిశీలించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ అప్గ్రేడ్ ఉన్న ఎఫ్ టూ కానీ ఎఫ్ఎల్ కానీ ఈరోజు చూస్తుంటే ఇరవై రెండు వందల నలభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయల కన్నా మ్యాక్సిమం పోయే పరిస్థితి లేదు. చాలా లో గ్రేడ్ ఉన్నాయని చెప్పేసి నో బిడ్డే చేసే పరిస్థితి ఉంది. రైతులు నిజంగా చాలా ఆందోళన పడుతున్నారు. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే క్వాలిటీ ఉన్న పొగాకు సుమారుగా ఒక కింటా ముప్పై నాలుగు వేలకి ముప్పై ఐదు వేల రూపాయలకి అమ్ముడుపోయింది. లో గ్రేడ్ కూడా ముప్పై వేలకి ముప్పై ఒక్క వెయ్యి అమ్ము అమ్ముడుపోయిన పరిస్థితి ఉంటే గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు చూస్తుంటే రైతులు తీసుకొచ్చిన మొత్తం పొగాకు కూడా నో బిడ్ వచ్చేసి లో గ్రేడ్ అని చెప్పేసి కావాలని చెప్పేసి అన్ని వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇది నిజంగా చాలా బాధాకరం ఉంది. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వం ఎలా ఉందో అప్పుడు మార్కెట్ ద్వారా సుమారుగా వంద కోట్ల రూపాయలు వెచ్చించేసి జగన్మోహన్ గారు రైతుల మీద ప్రేమతో, టొబాకో మీద ప్రేమతో, టొబాకో రైతుల మీద ప్రేమతో వాళ్ళకి అన్యాయం జరగకూడదని చెప్పేసి, వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి అప్పుడు రైతు ప్రభుత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా వంద కోట్లు వెచ్చించి టొబాకో వాళ్ళని ఆక్షన్లో పార్టిసిపేట్ చేశారు. ఈ సంవత్సరం ఇంత పరిస్థితులు ఇబ్బంది ఉన్నా, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా, రైతులు ఆందోళన చేస్తున్నా కూడా, టొబాకో వ్యవసాయదారులు ఆందోళన చేసినా కూడా ఇప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కానీ ఇప్పుడు వరకు కానీ రైతుల కోసం కానీ టొబాకో వ్యాపారులు కానీ మేము పర్చేజ్ చేస్తాము మార్కెట్ ద్వారా అని చెప్పి చెప్పే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎలక్షన్ల ముందు రకరకాల హామీలు ఇచ్చారు. రైతులందరి కోసం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అప్పుడు చెప్పిన మాటలు ఈ రోజు అసలు రైతులు ఈ సంవత్సరం మొత్తం జగ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వచ్చి సుమారుగా పది నెలలైనా ఒకటైనా ఒకటి రైతులకి న్యాయం చేశారంటే ఒకటి కూడా న్యాయం చేయలేదు. ఇంత మాత్రం మిర్చి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, ధాన్యం రైతులు ఇబ్బంది పడుతున్నారు, ప- పత్తి రైతులు ఇబ్బంది పడుతున్నారు, కంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరినీ పట్టించుకోకుండా ఓన్లీ ఈ రాష్ట్రం మొత్తం అమరావతి చుట్టూ తిరుగుతూ అమరావతి కోసం సుమారుగా నలభై వేల కోట్ల రూపాయలు ఒక అమరావతి డెవలప్మెంట్ మీద ఖర్చు పెడుతున్నాడు. అంత ఖర్చు పెడుతున్నారు కదా, ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు రైతుల కోసం ఎందుకు ఖర్చు పెట్టరు? ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు ఎట్టా వదిలేశారు. రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ మీద స్టేట్ గవర్నమెంట్ బాధ్యత మీకుంది కదా. దయచేసి ఈ రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గతంలో జగన్మోహన్ గారు ఏ విధంగా ఆదుకున్నాడో అదేవిధంగా ఆదుకోండి. ఇప్పుడు చూస్తుంటే ఇప్- ఇప్పుడు చూస్తుంటే అన్న ఇప్పుడు చూస్తుంటే చాలా మంది మొన్న పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఒక రైతులు ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఒక మనిషి చనిపోయాడు. అట్లీస్ట్ పరామర్శలు కూడా లేరు. ఈ ప్రభుత్వంలో రైతు రైతు ఆత్మహత్యలు ఎక్కువ అవుతున్నాయి. ఇ- ఇదే విధంగా టొబాకో రైతులను పట్టించుకోకపోతే ఇంకా ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఇప్పుడైనా స్టేట్ గవర్నమెంట్ ఇంటర్ఫియర్ అయ్యి, సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫియర్ అయ్యి మార్కెట్ ద్వారా పర్చేజ్ చేసి పొగాకు రైతుల్ని మిగిలిన రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇదే సమస్య ప్రకాశం జిల్లాలో ఉన్న సమస్యలు, పక్కన మూడు మూడు జిల్లాల్లో ఉన్న సమస్యలు కూడా టొబాకో సమస్యలు మా నాయకుడు జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వీళ్ళని తొందరలో రైతుల కోసం, ప్రజల కోసం ఆ, గిట్టుబాటు ధర రావాలని చెప్పేసి, పొగాకు ధర రావాలని చెప్పి, మంచి రేట్ రావాలని చెప్పేసి జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళి అవసరమైతే ఇక్కడ పర్యటన కూడా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తూ రైతుల కోసం ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం.